కాకినాడ రూరల్ తిమ్మాపురంలో సుమారు రెండు వందల నలభై ఎకరాల ఆవ భూమిలోని మురికి నీరు దిగువకు వెళ్లక సన్నకారు రైతులు ఇబ్బంది పడుతున్న విషయాన్ని తెలుసుకుని మురికి నీరు తొలగించే చర్యలు చేపట్టామని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టామని, అందులో భాగంగానే ఆవ భూముల్లో మురికి నీరు తొలగించే చర్యలు చేపట్టామని, అదేవిధంగా సాగు కోసం ఏలేరు నుండి రావాల్సిన నీరు ఇంకా రాలేదని రైతులు తెలపడం జరిగిందని, ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి తక్షణమే నీరు వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి స్థానిక రైతులు, పెద్దలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన తిమ్మాపురం ఇన్ఛార్జ్ మాధారపు తాతాజీ, నాయకులు సిరంగి శ్రీనివాస్, తాతాజీ యూత్ సభ్యులు, గ్రామస్తులు, రైతులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గత నెల రోజులుగా కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో అనేక చోట్ల ఇరవై సంవత్సరాల నుంచి కూడా ముట్టుకున్నటువంటి మురుగునీరు కాలువల్ని, ఆ నీరు కిందకి దిగితేనే రేపొద్దుట రైతుకి నాలుగు గింజలు ఎక్కువగా పండుతాయి. పోయిన సంవత్సరం కూడా జనసేన పార్టీకి సంబంధించి అందరూ కలిసి సమగ్రంగా ఒక కృషి మీద పద్నాలుగు లక్షలు పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఎకరం కూడా మొలకూడదు అన్నటువంటి ఒక తాపత్రయంతో ఎకరం కూడా మొలకకుండా డ్రైన్స్ తవ్వి పూర్తి చేయడం జరిగింది. అప్పుడు ఏంటంటే పైప్ లైన్ చేయడం జరిగింది. ఈసారి పూర్తి స్థాయిలో ప్రభుత్వ నిధులు కొన్ని, అలాగే రైతుల నుంచి కొన్ని, అలాగే రై రైలు రైతుల దగ్గర నుంచి కొన్ని అనేక ఉత్సాహంగా ముందుకు వచ్చి చేసేటట్టు పని మా జనసైనికుల్లోనే మిషన్లు ఇచ్చారు, ఆయిల్ పెట్టుకుని మిషన్ ఇచ్చారు మన హరి. అలాగా ఇటువంటి కొంతమంది సహాయంతో ముందుకు చేసుకుంటారు. ఈవేళ ఈవేళ తిమ్మాపురంలో తాతాజీ గారి ఆధ్వర్యంలో, అతని పెద్దలందరి ఆధ్వర్యంలో కూడా రైతులకి ఏం కావాలా వాళ్ళు సూచన మేరకు దగ్గరుండి రైతుల దగ్గరుండి ఆ కాలువ ఎలా దిగితే, ఎందుకంటే మనకన్నా ఎక్కువ రైతుకే తెలుస్తుంది ఆ నీరు ఎటు దిగుతుంది, ఎటు దిగితే రేపు పొద్దున్న నాలుగు గింజలు పండితే మళ్ళీ నీరు నిలబడకుండా ఉంటుంది అన్నది రైతు తెలుస్తుంది. ఈ ఈ సందర్భంలో ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను, లేఅవుట్దారులు లేఅవుట్లు చేసుకోండి, అమ్ముకు భూమి అమ్ముకున్నాడు భూమి అమ్ముకుంటాడు, లేఅవుట్ చేసుకున్నాడు లేఅవుట్ చేసుకుంటాడు. కానీ ఒక్కటి మటుకు చెప్తా ఉన్నాను, ప్రభుత్వ కాలువలు కానీ ఆక్రమించుకుని ఎవరైనా లేఅవుట్లు చేసిన పక్షంలో అయితే మీరు నష్టపోతారు. ఎందుకంటే మేము ఖచ్చితంగా వాటిని తవ్వి కాలువలను పునరుద్ధరించుకోవడం చేసుకునే కార్యక్రమం మీద మేము ఉన్నాం, మేము అది ఖచ్చితంగా చేసుకుంటాం. కాబట్టి దాని విషయంలో మీరు రైతులతో కోఆర్డినేట్ చేసుకుని ఆ తోరలు వేసుకుని అవి వేసుకుని ఏమన్నా ఉంటే చేసుకుని ఆ నీరు పాస్ అయ్యేటట్టు వెళ్ళాలి తప్ప మొండిగా ఏదో చేద్దాం, ఏదో కోర్టులకు వెళ్ళి చేద్దాం, అవి చేద్దాం ఇవి చేద్దాం అంటే ఇక్కడ రైతు, ఇక్కడ సన్నకారు రైతు, ఇక్కడ ప్రతి ఒక్క రైతు చూడడానికి రెండు వందల ఎకరాల్లో కనపడినా నాలుగు వందల మంది రైతులు ఉంటారు. నాలుగు వందల రైతులు వాళ్ళ జీవన వృత్తి ఇక్కడ. కాబట్టి అటువంటి సందర్భంలో తాతాజీ గారు, దొరబాబు గారు, అలాగే మన తల దొరబాబు గారు, అలాగే మన రాజా, అందరూ మొత్తం అందరూ కలిసి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా కూడా గర్వించదగ్గ తాతాజీ లాంటి నాయకుడు మీకు దొరకడం. ఇక్కడ ఆయన కూడా స్వయంగా పూనుకుని రాబోయే కాలంలో ఎక్కడ ఏ రోడ్డు కావాలా, ఎక్కడ ఏం అవసరాలు వస్తాయి, నిధులు తర్వాత ముందు ఏం కావాలన్న దాని మీద ఒక సుదీర్ఘమైన ఆలోచనతో ప్లాన్ తోటి ఇందాక నేను చూశాను, మనుషులు పెట్టి ఆయన చేయిస్తా ఉన్నాడు. చేస్తా అంటే ఇవాళ ఆయన చేయించినాడు రేపు పొద్దున్న నిధులు వచ్చేస్తాయని కాదు, కానీ ప్లానింగ్ ప్లానింగ్ ఒక విజన్, అవగాహన ఉండాలన్న దాని మీద ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తి నాయకత్వంలో మేము ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటాం. అట్లాగే రైతు సోదరులకి ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క అండ, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క అండ ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇద్దరు కూడా రైతు ప్రేమికులు. రైతు గురించి ఎప్పుడూ కూడా ఏ రోజు చేసినా సరే ఈ రోజు దాకా కాలువల మీద కానీ ఇరిగేషన్ మీద కాదు కానీ ఇవాళ ఈవేళ అమ్మిన సరుకు రేపు తీసుకుని మొన్న మాయిశ్చర్ తడిచాయి, తడిస్తే తడిసిన వెంటనే అన్న మనోహర్ గారు వచ్చి వాళ్ళే వచ్చి moisture twenty two twenty four percent పెంచి తీసుకోమన్నారు, ఎమ్మటే తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే అడుగుతూ ఉన్నారు, ఒక పంటకి ఇచ్చేసారు టైంకి, రెండో పంటకి లేట్గా లేదు. నిజమే, దాన్ని మేము కూడా ఒప్పుకుంటా ఉన్నాం. కానీ దానికి కారణం ఏంటంటే ఈ కాలువలు తవ్వడం వల్ల, మాన్సూన్ వల్ల, ఎరువులు టైంకి ఇవ్వడం వల్ల, స్ప్రేయర్స్ తోటి సరైన మందులు కొట్టడం వల్ల, ఇటువంటి అన్ని కార్యక్రమాలు రైతుకి అన్ని రకాలుగా సహకారంగా గవర్నమెంట్ ఉండడం వల్ల దిగుబడి పెరిగింది. దిగుబడి పెరిగిన రీత్యా దిగుబడి అంచనా వేయడంలో ఫెయిల్యూర్ అయ్యింది. దాని మీద కొంచెం లేటుగా కొంతమందికి లేటుగా ఇవ్వడం జరిగింది తప్ప ఆ లేట్ అయితే మటుకు ఎవరికి. నెక్స్ట్ ఇప్పుడు కూడా నేను ఇప్పుడే ఇరిగేషన్ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇవాళ జూలై పదిహేనో తారీఖు దాటుతూ ఉంది, దాటుతుంది. ఇవాళకి ఇంకా వీళ్ళు ఓడ్చుకోలేదు, ఓడ్చుకోలేని నూర్చుకోలేదు, నూర్చుకో ఊడ్చుకోకుండా ఊడ్పు రాకుండా కూర్చున్నారని నేను ఫోన్ చేస్తే నిన్న డీడీఆర్సీ మీటింగ్లో చెప్పారు సర్ప్లస్ వాటర్ ఉందని చెప్తున్నారు.
మళ్ళీ కూడా నీళ్ళు నారు లేదు.
గోదావరి ఏలేరు రెండు కలిపి సర్ప్లస్ వాటర్ ఉందని చెప్తున్నారు. అది ఒకటి ఏంటంటే వీటి రిమూవల్లో లేట్ అవుతుందని చెప్తా ఉన్నారు. వీటి రిమూవల్లో లేట్ అయితే వీళ్ళు రేపు పొద్దున పంట వచ్చి చేతికి వచ్చి టైంకి తుఫాన్ దెబ్బకు దొరికేస్తారన్నది ఒక ఆందోళన వీళ్ళలో ఉంది. కాబట్టి తొందరగా సాయంత్రం లోపల తొందరగా ఒక డేట్ అనౌన్స్ చేసి అంటే తొందరగా తొందరగా నీరు ఇవ్వాల్సిందిగా వారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.